నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar venavanka. Welcome to PV news. నిన్న చేవెళ్ళ దగ్గర ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది. ఒక బస్సు, ఒక టిప్పర్ రెండు ఢీకొని 20 మంది చనిపోయారు. ఇంకా చాలామంది హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఎంతమంది బతుకుతారో ఎంతమంది చనిపోతారో కూడా తెలియని పరిస్థితి. అంటే అంత దారుణంగా జరిగింది యాక్సిడెంట్. కంప్లీట్గా స్పీడ్గా వెళ్తున్న టిప్పరు బస్సును కొట్టేసి లోపలికి వెళ్ళిపోయి సగం బస్సుని మొత్తం తుక్కు తుక్కు చేసి పడేసింది. చాలా హృదయ విదారకంగా ఉన్నాయి అక్కడ పరిస్థితులు. అదంతా కూడా నిన్న జరిగింది, మనం అందరం చూసినాం. సో మధ్యాహ్నం తర్వాత ఇంకొక డ్రామా మొదలైంది. ఈ రోడ్డు ప్రమాదానికి కారణం గత ప్రభుత్వం అని ఒకరు, లేదు గత ఎంపీ అని ఒకరు, ఇప్పుడున్న ప్రభుత్వం అని ఒకరు, ఇట్లా రకరకాల డ్రామాలన్నీ మొదలైనవి మధ్యాహ్నం తర్వాత. సరే, రోడ్లు అనేటి రోడ్లు వేయాలి, హైవే చేయాలి, దాన్ని నేషనల్ హైవేగా దానికి పర్మిషన్ వచ్చింది. మరి పర్మిషన్ వచ్చినాక కూడా అది ఎందుకు ఆగింది? ఎందుకు ఆగింది అంటే దాని మీద కొందరు కేసు వేసారు. ఆ చెట్లు ఏవైతున్నాయో చాలా పాతకాలం, చాలా ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు కాబట్టి ఎప్పుడో 30, 40, 50 ఏళ్ళ కింద పెట్టిన చెట్లు ఇప్పుడు మహావృక్షాలై ఆ రోడ్డుకి ఇరువైపులా చాలా మర్రి చెట్లు ఉన్నాయి. వాటి మీద కొందరు యాక్టివిస్టులు కోర్టులో కేసు వేసారు. ఆ కేసు వేసినప్పుడు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు ఎవరైతే చేవెళ్ళ ఎంపీ ఉన్నాడో కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన వాళ్ళకి మద్దతుగా నిలిచిండు అన్నాడు. ఎందుకంటే ఆయన అప్పటికే బీఆర్ఎస్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయింది కాబట్టి ఆయన ఆ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్దతు ఇచ్చిండు. సోషల్ మీడియాలో క్లియర్గా దానికి సంబంధించినటువంటి ఆయన పెట్టిన కామెంట్లు, వాళ్ళని అభినందిస్తూ చేసినటువంటి పోస్టులు అవన్నీ కూడా సోషల్ మీడియా క్లియర్గా ఉన్నాయి. అంటే వాళ్ళు కోర్టులో కేసు వేయడం వల్ల, ఆ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం వల్ల ఆ వర్క్ ఇంకా లేట్ అయింది. ఫస్టే భూసేకరణ లేట్ అయిందని చెప్తా ఉన్నారు. సో భూసేకరణ అయిన తర్వాత కూడా ఈ కేసు వల్ల ఇంకింత లేట్ అయింది. లేట్ అవడం వల్ల రోడ్డు విస్తరణ ఆగిపోయింది. ఇందులో ఎవరు తప్పిదం ఉంది? రాష్ట్ర ప్రభుత్వందా, కేంద్ర ప్రభుత్వందా? నేషనల్ హైవేలు ఎంత ఫాస్ట్గా పనులు జరుగుతూ ఉన్నాయి, ఎంత స్పీడ్గా పనులు చేస్తూ ఉన్నారు నేషనల్ హైవేలు, ఇవన్నీ లెక్కలు తీసుకుంటే చాలా ఉంటాయి. ఎందుకంటే జగిత్యాల నుంచి ఆంధ్రలో ఉన్నటువంటి ఆ సముద్ర తీర ప్రాంతానికి పోవడానికి ఒక నేషనల్ హైవే అనౌన్స్ చేశారు. చాలా ఏళ్ళుగా పనులు నడుస్తూ ఉన్నాయి, చాలా ఏళ్ళుగా, ఆల్మోస్ట్ 10 years అయిపోయి ఉంటుంది వర్క్స్ స్టార్ట్ అయ్యి. అంటే దానికి అంకురార్పణ పెట్టి భూసేకరణ పూర్తయి దానికి అంకురార్పణ చేసి ఇప్పుడు దాదాపు 10 ఏళ్ళు అయిపోయినట్టున్నాయి.
ఇప్పటివరకు ఎక్కడ కూడా పనులు పూర్తి కాలేదు, ఎప్పుడు పూర్తి అయితే కూడా తెలియదు. ఇట్లా చాలా హైవేలు, అదొక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇట్లాంటి చాలా నేషనల్ హైవేలు అట్లా కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. అవన్నీ ఎందుకు? మన హైదరాబాద్లోనే ఉంది కదా ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్, కేంద్ర ప్రభుత్వం నిధులతో జరగాలి, అది నేషనల్ హైవే కాబట్టి. ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి పనులు, ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నాయి? ఆల్మోస్ట్ 7-8 ఏళ్ళు అయిపోయింది అది వర్క్స్ స్టార్ట్ అయ్యి. ఇప్పటికి అతి గతి లేదు దానికి. ఇంకో 10 ఏళ్ళు అయినా పూర్తవుతుంది అనేది కూడా నమ్మకం తక్కువ, అట్లున్నది పరిస్థితి. సో నేషనల్ ప్రాజెక్టులు అన్నీ ఇట్లా జరుగుతాయి. ఇదంతా ఈ సపరేట్ సబ్జెక్ట్. మనం ఆర్టీసీ దగ్గరికి వద్దాం. అసలు ఆర్టీసీ బస్సుల పరిస్థితి ఏంది, ఆర్టీసీ డ్రైవర్ల పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టింది, మంచిది. లేడీస్కి ఫ్రీ టికెట్ ఇస్తూ ఉన్నారు, చాలా మంచిది. కానీ మనం వాళ్ళకి తగ్గట్టు బస్సులు పెట్టినామా మనం? మన బస్సులో ఫిట్నెస్ ఏంటిది? ఒక్కొక్క బస్సులో ఎంతమంది ఎక్కుతా ఉన్నారు? వీటి గురించి ఎందుకు ఆర్టీసీ సంస్థ పట్టించుకోవట్లేదు? ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత ఆక్యుపెన్సీ పెరిగిందని చెప్పేసి ప్రతి సందర్భంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఆర్టీసీ అధికారులు చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, ఆక్యుపెన్సీ పెరిగింది, ఆక్యుపెన్సీ పెరిగింది. ఆక్యుపెన్సీ అంటే అందులో ఎక్కే వాళ్ళ సంఖ్య పెరిగింది. 60 సీట్లు ఉంటే 60 మంది ఎక్కుతా ఉన్నారు, 70 మంది ఎక్కుతా ఉన్నారు, 100 మంది ఎక్కుతా ఉన్నారు. అంటే కొన్ని చోట్ల 100+ ఆక్యుపెన్సీ ఉంది. గతంలో తక్కువ ఉండేది, ఇప్పుడు ఆక్యుపెన్సీ పెరిగింది. అంటే గతంలో 60 సీట్లు ఉంటే 30 మంది 40 మంది ఎక్కేవాళ్ళు, ఇప్పుడు 60 సీట్లు ఉంటే 60 మంది ఎక్కుతా ఉన్నారు, 70 మంది ఎక్కుతా ఉన్నారు. అంటే ఆక్యుపెన్సీ పెరిగింది. అంటే సీట్ల బస్సులో ఎక్కే వాళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి మాకు ఆదాయం పెరుగుతూ ఉన్నది అని చెప్పుకోవడానికి ఆక్యుపెన్సీ పెరిగింది అని చెప్తా ఉన్నారు. మరి బస్సుల ఫిట్నెస్ ఏంటిది? నిజంగా బస్సులన్నీ ఫిట్గా ఉన్నాయనా? అలా ఏం ఫ్రాడ్ జరుగుతూ ఉన్నది? వాస్తవానికి ఆర్టీసీలో ఉద్యోగుల మీద చాలా ప్రెషర్ ఉంది. అది ఉద్యోగ సంఘాల నాయకులు కూడా చెప్తా ఉన్నారు, ఆర్టీసీ సంఘాల నాయకులు. బీభత్సమైన ప్రెషర్ ఉన్నది వాళ్ళ మీద. డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, వాళ్ళు చేయాల్సిన దానికంటే ఎక్కువ సమయం డ్యూటీ చేస్తూ ఉన్నారు వాళ్ళతో. ఎందుకంటే కొత్త రిక్రూట్మెంట్ లేదు, ప్లస్ ఇప్పుడు ఆక్యుపెన్సీ పెరిగిందని వీళ్ళు చెప్తా ఉన్నారు. మనుషులు ఎక్కుతా ఉన్నారు, ఎక్కువ మంది ఎక్కుతా ఉన్నారు. ఎక్కువ మంది ఎక్కినప్పుడు అంతంత మందికి టికెట్లు ఇచ్చుకుంటూ అంతంత మందితోటి మేనేజ్ చేసుకొని ఆ బస్ని ఆ బస్సులో ఉన్న వాళ్ళందరితో అది చేసుకోవడం ఎంత ఇబ్బంది అవుతుంది ఒక కండక్టర్కి. సరే, ఆ కండక్టర్ తిప్పాలి ఒక దిక్కు, ఇంకొక దిక్కు డ్రైవర్కి. ఎంత వెహికల్ ఓవర్లోడ్ అయినప్పుడు దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తాడు డ్రైవర్? 50 మంది ఎక్కాల్సిన బస్సులో 100, 150 మంది ఎక్కుతా ఉన్నారు. ఇది నిన్న ఒక్క బస్సులో కాదు, నిన్న దాని కెపాసిటీ 50, ఎక్కిన వాళ్ళు 70 చిల్లర ఉన్నారు. నిన్న యాక్సిడెంట్ అయినటువంటి బస్సులో 50 కెపాసిటీ అయితే 70 మందికి ఎక్కువ ఉన్నారు అందులో. అంటే ఇంకా ముందుకు వస్తే ఇంకా ముంగటి స్టేజ్లో కూడా ఎక్కేవాళ్ళు కావచ్చు. అంటే ఇంకా ముందుకు ఇంకా ఆ యాక్సిడెంట్ జరగకుండా ఇంకా కొద్దిగా ముందుకు వస్తే ఇంకా ముందు స్టాప్లలో ఇంకా కొందరు ఎక్కేవాళ్ళు. అంటే ఇంకొక 10-20 మంది ఎక్కేవాళ్ళు. అంటే డబల్ అయిపోయేది ఆక్యుపెన్సీ, 200% ఆక్యుపెన్సీ అయిపోయేది. సాధారణంగా మనం ఒక బైకో ఒక ఆటోనో తీసుకుంటే బైక్లో ఇద్దరికి మించి ఎక్కితే ట్రిపుల్ రైడింగ్ అని చెప్పేసి ఫైన్ రాస్తారు. ఆటోలో ముగ్గురికి మించి ఎక్కితే ఓవర్లోడ్ అని చెప్పి ఫైన్ రాస్తారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు కూడా లంచాలు తీసుకొని కాడ లంచాలు తీసుకుంటే వాడిని వదిలిపెడతారు, లంచాలు తీసుకోకుండా ఉంటే వాని మీద కూడా కేసు రాస్తారు. ఓవర్లోడ్ తీసుకుపోతున్నాను, సీట్ల కంటే ఎక్కువ ఎట్లా ఎక్కించుకుపోతున్నాను అని చెప్పేసి కేసు రాస్తారు. మరి ఎందుకు ఆర్టీసీలో ఆ పరిస్థితి లేదు? అంటే ప్రైవేట్ బస్సులలో, ఆటోల్లో, బళ్ళ మీద పోయేటోళ్ళే ప్రాణాలు, కానీ ఈ ఆర్టీసీ బస్సులో ఎక్కి తిరిగేటోళ్ళ ప్రాణాలు కదా, వాళ్ళ ప్రాణాలకు విలువ లేదా? అక్కడ మీరు రూల్స్ మోటార్ వెహికల్ యాక్ట్లో ఉన్నటువంటి అంశాలను ప్రైవేట్ వెహికల్స్ విషయంలో, టూ వీలర్స్ విషయంలో, ఆటోల విషయంలో ఫాలో అయినప్పుడు ఎందుకు ఆర్టీసీ బస్సుల విషయంలో ఫాలో కారు? 2 రోజుల కింద ఇబ్రహీంపట్నం సైడ్ పోతే కాలేజీ పిల్లలు వేలాడుతా పోతా ఉన్నారు మొత్తం ఫ్రంట్ టు బ్యాక్. నేను బైక్ డ్రైవ్ చేసుకుంటున్నా కాబట్టి ఆ వీడియో తీయలేకపోయినా, లేకుంటే ఆ వీడియో కూడా తీసి పెట్టేవాడిని. ముందు వెనక కంప్లీట్గా వేలాడుతూ ఉన్నారు. ఆ రోడ్డు పక్కన ఉన్న చెట్లకి రాక్కుంటూ వెళ్ళిపోతా ఉన్నారు, అది పక్కకు తాక్కుంటూ వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు. ఆ ఇబ్రహీంపట్నం సైడ్ రూట్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఎట్లా ఉన్నాయి రోడ్డు మీద దాకా చెట్లు, వాళ్ళు ఎట్లా తాక్కుంటా పోతా ఉన్నారు. ఏమాత్రం కొంచెం పట్టు తప్పినా కింద పడతారు, ప్రాణాలు పోవడం అయితే పక్కా అక్కడ పడతారు. ఇట్లా నిన్న ఒక చేవెళ్ళ దగ్గరదే కాదు, చేవెళ్ళ దగ్గర కేవలం రోడ్డు ఒక్కటే సమస్య కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. బస్సు సరైన టైంకి బస్సుల సంఖ్య సరిగా ఉండదు, బస్సుల ఫిట్నెస్ సరిగా ఉండదు, ఓవర్లోడ్ అవుతా ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. బస్సుల్ని కూడా ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు, స్క్రాప్ చేయాల్సిన బస్సులను తీసుకొచ్చి మళ్ళీ రోడ్ ఎక్కిస్తూ ఉన్నారు. ఇప్పుడు సూపర్ లగ్జరియో లేకపోతే గరుడా ఉంది, గరుడా కొంచెం కొద్ది రోజులు నడిచిన తర్వాత దాని టైం అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, దాన్ని మొత్తం బాడీ అంతా ఊడబీకేసి దానికి ఒక సూపర్ లగ్జరియో లేకపోతే ఎక్స్ప్రెస్ బాడీయో ఎక్కిస్తూ ఉన్నారు. తీసుకొచ్చి సిటీలోనో లేకుంటే చిన్న చిన్న రూట్లలో తిప్పుతూ ఉన్నారు. అంటే లాంగ్ డిస్టెన్స్లు పంపించకుండా జిల్లా వ్యాప్తంగా తిప్పడము, ఈ జిల్లా నుంచి పక్క జిల్లాకు తిప్పడము చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం, 100% నిజం. హైదరాబాద్ సిటీలో కొత్తగా ఎర్ర రంగు వేసుకొని తిరుగుతున్నటువంటి బస్సులన్నీ కూడా స్క్రాప్ నుంచి వచ్చిన బస్సులే. కొత్త బస్సులాగా కనిపించే బస్సులు ఉంటాయి హైదరాబాద్ సిటీలో, మీరు చూడండి. ఆ సిటీ బస్సులు తిరిగే బస్సులన్నీ కూడా స్క్రాప్లకి వెళ్ళి వచ్చినాయి. సూపర్ లగ్జరీలోనో ఎక్స్ప్రెస్ బస్సులో లాంగ్ డిస్టెన్స్ తిరిగే బస్సులు వాటి సర్వీస్ అయిపోయిందిగా, సర్వీస్లోకి వెళ్ళి వాటిని తప్పించాలనుకునే టైంలో తీసుకొచ్చి వాటి బాడీ అంతా వీకేసి ఈ ఆర్డినరీ ఎర్ర రంగు తెల్ల రంగు కలిపి వేసేసి వాటిని తీసుకొచ్చి ఆర్డినరీలు అని చెప్పి సిటీలో తిప్పుతా ఉన్నారు. చూడండి మీరు చాలా చోట్ల మీరు బస్సులో తిరుగుతూ ఉంటే పోతూ ఉంటే ఎక్కడికక్కడ ఆగిపోయి కనిపిస్తూ ఉంటాయి. రోడ్డు పక్కన బండి ఫెయిల్ అయిపోయి పక్కన పెట్టేసుకుని ఉంటారు. ఇవే బండి చూడడానికి కొత్తగా కనిపిస్తుంది కానీ పక్కన ఆగిపోయి ఉంటుంది. రీజన్ అదే, ఎందుకంటే స్క్రాప్లకి వెళ్ళి వచ్చింది, దాన్ని స్క్రాప్ చేయాలి, పడేయాలి, కానీ పడేయరు, దాన్నే మళ్ళీ తిప్పుతూ ఉంటారు. సేమ్ జిల్లాల నుంచి వచ్చే బస్సులు కూడా అదే ఉన్నది, ఎక్స్ప్రెస్ బస్సులు. అది సూపర్ లగ్జరీ అయిపోయిన తర్వాత అది ఎక్స్ప్రెస్ అవుతుంది, అక్కడ కూడా దాని సర్వీస్ అయిపోయినాక ఆర్డినరీ అవుతుంది. ఇట్లా చేసుకుంటూ ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాటమాడుతున్నది ఆర్టీసీ. ప్రభుత్వ రంగ సంస్థ ఇది, ఒక ప్రైవేట్ సంస్థ కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్ ఇది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక సంస్థ ఇంత నిర్లక్ష్యంగా మోటార్ వెహికల్ యాక్ట్లో ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా పక్కదారి పట్టించి ఓవర్లోడ్ ఎక్కించుకొని, ఇప్పుడే కాదు మనం గతంలో చూసినాం, ఫ్రీ బస్సు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ ప్రారంభించిన తర్వాత చాలాసార్లు ఓవర్ క్రౌడెడ్ బస్సులు, యాక్సిడెంట్లు అయిన బస్సులు, ఓవర్ క్రౌడ్ అయ్యి నేను టికెట్లు ఇయ్యను అని చెప్పి కండక్టర్లు లొల్లి చేసిన సందర్భాలు చాలా చూసినాం మనం. బస్సులో వీల్స్ ఊడిపోయి పొలాల్లో కొట్టుకుపోయినాయి, ఆ పొలాల్లో కురుకుతాయి, టైర్లు ఉరుకుతాయి, బస్సు దిక్కుపోతాయి, టైర్లో దిక్కుపోతాయి ఓవర్లోడ్ వల్ల.
బండి పాతది, 50 మంది ఎక్కాల్సిన కాడ 100, 120 మంది ఎక్కినప్పుడు అది ఎట్లా వెయిట్ చేస్తుంది, అది ఎట్లా భరిస్తుంది? సో అట్లా ఎక్కడి ఎక్కడ పోతా ఉంది. దీనికి తోడు అంత హెవీ లోడ్ ఉన్నటువంటి బస్సును డ్రైవర్ కంట్రోల్ చేయాలి. మరి డ్రైవర్ కంట్రోల్ చేయాలంటే driver correct time to time duty చేస్తే ఆయన కూడా కొంచెం ఓపిక ఉంటుంది, కొద్దిగా ఏమంటారు కాన్షియస్ తోటి పనిచేస్తాడు. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఒక్కొక్క డ్రైవర్ తోటి 10 గంటలకు పైన 12 గంటలు పని చేయించుకుంటూ వాళ్ళ మీద కూడా ఒత్తిడి పెడతా ఉన్నారు. సో ఇట్లాంటి సమస్యలన్నీ ఆర్టీసీలో ఉన్నాయి. కానీ నిన్న పొన్నం ప్రభాకర్ ఏమంటాడు మంత్రి, ప్రమాదం జరిగితే తప్ప అంత ఆర్టీసీదేనా అని మాట్లాడతాడు. కానీ నిజం మరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ లేవు అని చెప్పి మీరు రుజువు చేయండి. ఇప్పుడు నేను చెప్పిన అంశాలు ఏవైతున్నాయో, మోటార్ వెహికల్ యాక్ట్ని మీరు ఫాలో అవుతున్నారా? మోటార్ వెహికల్ యాక్ట్లో ఏమున్నది? ఓవర్లోడ్ పోవద్దని ఉంటుంది. మీ కెపాసిటీ ఎంత? 40 సీట్ల, 50 సీట్ల, అంతకు మించి పోవద్దు. మరి మీరు ఎట్లా ఎక్కిస్తా ఉన్నారు అంటే అదొక వయలేషనే కదా, మరి దాని మీద కేసు ఎందుకు పెట్టారు? ఇవన్నీ కూడా యూనియన్ల నాయకులు అడుగుతున్న క్వశ్చన్లు. డైరెక్ట్ గవర్నమెంట్ అడగలేక మేము మీడియా వాళ్ళకి కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళే మాట్లాడతారు ఇవి ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి. ఒక దిక్కేమో ఎలక్ట్రిక్ బస్సులు తెచ్చి కొత్త బస్సులు కొనరు, ఎలక్ట్రిక్ బస్సుల పేరుతో ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి ఆర్టీసీని మొత్తం ప్రైవేట్లో నూకేయాలని చూస్తున్నారు. అది వేరే విషయం. ఈ ఉన్న బస్సుల్ని కూడా కంప్లీట్గా అది చేసేసి ఓవర్లోడు రూల్స్ ఉండయి, రెగ్యులేషన్స్ ఉండయి, పోలీసు వాళ్ళు పట్టించుకోరు, ఆర్టీఓ పట్టించుకోరు. ఎందుకంటే గవర్నమెంట్ బస్సులు కదా ఇవి, గవర్నమెంట్ ముట్టుకుంటే ఎట్లా? ఓవర్లోడ్ 100 మంది ఎక్కిపోయినా వేలాడుతూ పోయినా వాళ్ళ మీద కేసులు ఉండయి. సో ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇంత దారుణంగా జరుగుతుంది. ఇంకా నిన్నటి విషయం చూస్తే ఇంకా దారుణంగా ఇది మహాలక్ష్మి స్కీమ్ వల్ల అయిందంటే ఇంకా వాళ్ళు ఏడుస్తారు గవర్నమెంట్ వాళ్ళు. కానీ నిజంగా అది చూస్తే బాధ అనిపించింది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది లేడీసే ఉన్నారు, బస్సులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది లేడీసే. ఆ 70 మందిలో మెజారిటీ లేడీసే ఉన్నారు. చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది కూడా, ఆ 20 మంది చనిపోయిన దాంట్లో ఎక్కువ మంది లేడీసే ఉన్నారు. అంటే ఇది ఫ్రీ బస్ ఎఫెక్ట్ అన్నట్టే కదా. ఫ్రీ బస్ వల్ల మీరు ఆక్యుపెన్సీ పెరిగిందని సంబరపడుతున్నారు, ఇన్ని కోట్లు మిగిలినాయి ఆ సంస్థకి, ఇన్ని కోట్లు వస్తున్నాయని చెప్పి అటు ఆ సంస్థకు డబ్బులు ఇస్తలేరు, ఇట్లా ఇన్ని కోట్లు వస్తున్నాయని చెప్పుకోవడానికి చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడ మరి ఫిట్నెస్ లేదు, బస్సులు టైంకి ఎక్కువ ఉండయి, ఓవర్లోడ్ అవుతా ఉన్నాయి, ఇంత ఇబ్బంది అవుతా ఉన్నప్పుడు వాటి మీద దృష్టి పెట్టకుండా, అదొకటే కాదు, చేవెళ్లలో నిన్న అయింది, ఇవాళ పొద్దున కరీంనగర్ జిల్లాలో ఒక యాక్సిడెంట్ అయింది. ఒక పోయి ఒక ట్రాక్టర్ను కొట్టేస్తే అందులో 10-15 మందికి గాయాలైనాయి. బస్సులు ఎప్పుడైతే ఓవర్లోడ్ అవడం స్టార్ట్ అయిందో, ఫ్రీ బస్సు పెట్టేసి ఆక్యుపెన్సీ పెరిగిందని వీళ్ళు సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా ఈ ప్రమాదాల సంఖ్య పెరుగుతా పోతా ఉన్నది. ఎందుకంటే ఎంప్లాయీస్ మీద వర్క్ స్ట్రెస్ పెరిగింది, వెహికల్స్ మీద స్ట్రెస్ పెరిగింది. ఎప్పుడైనా 100 కిలోలు వేయాల్సిన దాని మీద 150 వేసినా, 150 కిలోలు వేసినా అది భరిస్తుంది. నువ్వు 200 వేస్తా, 300 వేస్తా, నువ్వు పోవాలి గుంజుకొని పోవాలంటే ఎట్లా పోతుంది? పోదు అది. దాని బరువు వరకు అది చేయాల్సినంత మటుకు చేస్తుంది. అంతకు మించి నువ్వు ఉరకాలే ఉరకాలని తొక్కు ఉరకదు కదా. కానీ ఆర్టీసీలో అదే పని చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతా ఉంది, ఇగో ఇట్లాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉన్నాయి ఒకే రోజు. అంటే ఇప్పుడు ఓన్లీ బస్సులు సరిగా లేవని కాదు, ఏ ఒక్క అంటే సింగిల్ సమస్య సింగిల్గా లేదు. ఇప్పుడు ఒక 3-4 సమస్యలన్నీ కలిసి ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. బస్సులకు ఫిట్నెస్ లేదు, స్క్రాప్ చేయాల్సిన వాటిని సిటీలో కానీ తక్కువ రూట్లలో కానీ తిప్పుతూ ఉన్నారు. డ్రైవర్లకు పని ఒత్తిడి, వెహికల్స్ మీద పని ఒత్తిడి, ఈ ఎవరైతే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు ఉంటారో వాళ్ళు పట్టించుకోకపోవడం, వీటి మీద కేసులు పెట్టకపోవడం. సో ఇవన్నీ కూడా మనం ఏదో ఆర్టీసీ సురక్షితం అని ఎక్కుతా ఉన్నాం, కానీ ఇక్కడ ఆర్టీసీ సురక్షితం అయితే లేదు. ఇప్పుడు మన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కర్నూలులో కాలిపోయినప్పుడు అయ్యో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇంత అధ్వానం కాలిపోతే ఇట్లా జరిగిందని అనుకో. మరి ఇప్పుడు మన ఆర్టీసీకి ఏమైంది? మన ఆర్టీసీ కూడా అట్లే జరిగింది. సరే వాడు ఓవర్ స్పీడ్ వచ్చిండా, ఇంకోటి వచ్చిండా, ఇంకోటి వచ్చిండా తర్వాత విషయం. వాడు ఓవర్ స్పీడ్ వచ్చి కొట్టడం వల్ల యాక్సిడెంట్ అయిందని అనుకుందాం, నిజమే కావచ్చు అది. మరి మన బస్సులో ఫిట్నెస్ ఎట్లా ఉన్నది? రేపటి రోజున ఒకడు వచ్చి కొట్టక ముందు కూడా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి కదా. టిప్పర్ వచ్చి గుద్దక ముందు కూడా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. టైర్లు ఊసిపోయి పొలాల్లో కొరికినాయి బస్సులు, స్టీరింగ్ ఊడిపోయి పొలాల్లో కొరికినాయి, రోడ్డు కిందికి వెళ్ళిపోయినాయి. ఇట్లాంటి చాలా సంఘటనలు ఉన్నాయి కదా. గతంలో ఇదే ఆర్టీసీ గురించి కొండగట్టు ప్రమాదం జరిగినప్పుడు చాలా నీతి సూక్తులు చెప్పారు, ఇట్లుంటుందా అట్లుంటుందా, అట్లా చేయాలి ఇట్లా చేయాలి. మరి ఇప్పుడు వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు, మరి ఏం చేస్తా ఉన్నారు? ఆర్టీసీని ఏం చేస్తూ ఉన్నారు? ఎక్కడ స్ట్రెంగ్తన్ చేసారు? ప్రభుత్వంలో విలీనం చేసేదాన్ని పక్కన పడేసారు, కొత్త బస్సులు కొనడం పక్కన పడేసారు, తీసుకుపోయి మొత్తం ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు, ప్రైవేటీకరణ చేసేస్తా ఉన్నారు. కొత్త రిక్రూట్మెంట్ లేదు, ఆ ఉన్న కార్గోని కూడా తీసుకుపోయి ప్రైవేట్లో కలుపుతా ఉన్నారు. మరి ఎక్కడ మీరు ఆర్టీసీని బలోపేతం చేస్తూ ఉన్నారు? బలహీనం చేస్తున్నారు మీరు ఆర్టీసీ, బలోపేతం చేస్తలేరు. ఫ్రీ బస్సు పెట్టి ఆక్యుపెన్సీ పెరిగిందని సంబరపడతా ఉంటే దానికి తగ్గట్టు బస్సులు మాత్రం వేస్తలేరు. ఆక్యుపెన్సీ 100+ పెరిగిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. 100+ పెరిగిందంటే ఏంటిది? వాడు 10 మంది ఎక్కాల్సి 50 మంది ఎక్కాల్సిన కాడ 100 మంది 150 మంది ఎక్కుతున్నారు కదా. 100+ అయింది, నీకు 200 ఆక్యుపెన్సీ వచ్చింది, 120%, 130% అని చెప్పుకుంటారు. అంటే 100 ఎబో నీకు 50 మంది ఎక్కాల్సిన కాడ 100 మంది ఎక్కిరనే కదా లెక్క. అట్లాంటప్పుడు ఏం చేయాలి? నువ్వు ఎక్స్ట్రా బస్సులు పెట్టాలి కదా. మరి పెంచిర్రా? ఎన్ని బస్సులు కొత్తగా వచ్చినాయి? ఆర్టీసీ లెక్క బయట పెట్టాలి. ఎన్ని బస్సులు లైఫ్ టైం అయిపోయి స్క్రాప్ అయ్యి బయటికి వెళ్ళిపోయినాయి, కొత్తగా ఎన్ని బస్సులు ఆర్టీసీలోకి వచ్చినాయి. మేము కొత్తగా ఎలక్ట్రికల్ బస్సులు తెచ్చినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. సరే మీరు కొత్త బస్సులు తెచ్చిర్రు, అది ప్రైవేటీకరణ కోసం తెచ్చిర్రు, అదంతా ఓకే. ఈ ఎన్ని స్క్రాప్ అయ్యి వెళ్ళిపోయినాయి, ఎన్ని వెళ్ళిపోయినాయి, ఎన్ని కొత్తగా వచ్చినాయి, ఉన్న వాటిలలో ఎన్ని స్క్రాప్ అవ్వాల్సినవి నడిపిస్తూ ఉన్నారు. ఇదంతా పెద్ద స్కామ్ ఇది. సరే ప్రభుత్వానికి ఆదాయం రావడానికి చేస్తున్నాం మేమని చెప్పి చెప్తారు కావచ్చు, కానీ ఇదంతా పెద్ద స్కామ్. మన ప్రాణాలతో వీళ్ళు చెలగాట మారుతూ ఉన్నారు ఆర్టీసీ. ఏదో మళ్ళీ భారీ ప్రమాదం, కొండగట్టు లాంటి ఇంకొక ప్రమాదం జరిగితే కానీ మళ్ళీ వీళ్ళు మేల్కోరు. నేను హడావిడిగా పొన్నం ప్రభాకర్ ఒక రివ్యూ పెట్టి అది ఇది ఇది అని చెప్పి రవాణా శాఖ అధికారులకు చెప్పిండట. మరి వాళ్ళు నిజంగా అంత దమ్ము ధైర్యం ఉందా ఆర్టీసీ మీద ఓవర్లోడ్ కేసులు పెట్టడానికి? సూపర్ లగ్జరీ బస్సులు తప్ప వేరే వాటిలలో ఏమన్నా ఓవర్లోడ్ లేకుండా పోతున్నాయా? ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీలు, ఈ పల్లె వెలుగులు, జిల్లాలో తిరిగే పల్లె వెలుగులు అంటాం అవి, సిటీలో తిరిగే ఆర్డినరీలు, వీటిలో ఎక్కడన్నా ఓవర్ క్రౌడ్ లేకుండా, ఓవర్లోడ్ లేకుండా బస్సులు పోతున్నాయా? అట్లా పోయినప్పుడు వాటి మీద ఎన్ని కేసులు పెడుతుంది రవాణా శాఖ? అంటే ప్రభుత్వం చేస్తే కరెక్టు, ప్రైవేట్ వాడు చేస్తే తప్పు. దానివల్లనే ఇగో ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజున ఇంకొక పెద్ద ప్రమాదం జరిగి ఇంకొక 10-20 మంది పోయినా వీళ్ళకి ఇంతే 4 రోజులు హడావిడి చేస్తారు, వదిలేస్తారు. ఇప్పుడు కర్నూలుది జరిగింది, కర్నూలుది దాదాపు మర్చిపోయారు అందరు ఇష్యూని. ఇప్పుడు మళ్ళీ చేవెళ్ళలో జరిగింది. సో దీని గురించి 4 రోజులు మాట్లాడుకుంటారు, మళ్ళీ వదిలేస్తారు. మళ్ళీ బస్సులలో అదే క్రౌడ్ ఉంటుంది, అట్లనే మహిళలు ఎక్కువ ఎక్కుతూ ఉంటారు, వాళ్ళకు ఎక్కువ ఎక్స్ట్రా బస్సులు పెట్టరు. అట్లనే ఆ స్క్రాప్ బస్సులు తీసుకొచ్చి జిల్లాలకు కావచ్చు, లోకల్ రూట్లలో నడిపిస్తూ ఉంటారు. సో వాళ్ళకు ఆర్టీసీ సంస్థకి, ప్రభుత్వానికి డబ్బులు కావాలి, ప్రజల ప్రాణాలతోటి కానీ వాటితోటి వాళ్ళకి లెక్కలేదు. వాళ్ళకి పబ్లిసిటీ కావాలి, ఫ్రీ బస్ ఇస్తున్నామని. కానీ వాళ్ళకి సేఫ్టీ ఇస్తున్నాం మేము, ప్రయాణం సురక్షితంగా ఉంటుంది, సురక్షిత ప్రయాణం అందిస్తామని చెప్పుకోవడానికి మాత్రం, అట్లా అందించడానికి మాత్రం వాళ్ళకు లేదు, సోయి లేదు. కేవలం పబ్లిసిటీ కోసం, కేవలం పైసల కోసం మాత్రమే ఆర్టీసీని ప్రభుత్వం వాడుకుంటా ఉన్నది తప్పితే ఏ కోశాన కూడా ప్రజల సేఫ్టీ కావచ్చు, ప్రయాణికుల సేఫ్టీ కావచ్చు, వాళ్ళకి అస్సలే పట్టట్లేదు.